లోకంలో ఒక సామెత చెప్తుంటారులేండి, కుక్క బుద్ధి ముక్క దగ్గర బయటపడుతుంది, మనిషి బుద్ధి పెళ్లి దగ్గర అని. అప్పటి వరకు మాకు ఏ పట్టింపు లేదంటే మాకు ఎవరైనా పర్వాలేదని అంటారు, అన్ని చెప్తుంటారు. చివరికి వచ్చేటప్పటికి ఎందుకైనా మంచిది, మన వాళ్ళు అయితే బాగుంటుందండి అంటారు అంతే. చూడండి, ఏమండి కట్నం తక్కువైనా పర్వాలేదండి, కలర్ తక్కువైపోయినా పర్వాలేదండి, క్యాస్ట్ మాత్రం మాదే ఉండాలండి. పెళ్లి విషయంలో కులం, ఆఖరికి సంఘానికి వెళ్ళే విషయంలో కులం, కాపరి విషయంలో కులం, ఇవన్నీ కూడా ఈ రోజు క్రైస్తవ సమాజంలో మనం చూస్తున్నాము అని అంటే ఎంత అవమానం అంటారు ఒక్కసారి మీరు ఆలోచించండి. ఏమండి, మనం సమాజానికి చెప్పగలమా మనం ఇలా ఉన్నప్పుడు? ఆల్రెడీ సమాజంలో ఏమండి పీడించబడి బాధించబడి క్రైస్తవ్యంలోకి వస్తే క్రైస్తవ్యంలో కులం లేదు, క్రైస్తవ్యం అంతా కూడా ఒక్కటిగా ఉంటుంది, క్రైస్తవ్యంలో క్రైస్తవుల మధ్య ఏ విధమైన తారతమ్యాలు భేదాలు చూపించరు, వాళ్ళంతా ప్రేమ కలిగి ఉంటారని ఎన్నో ఆశలతో నమ్మకంతో క్రైస్తవ్యంలోకి వస్తే ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా కుల వివక్ష, సమాజం లోకం బాగోలేదనే కదా ఇక్కడికి వచ్చింది క్రైస్తవ్యంలోనికి. అక్కడ ఆ బాధలన్నీ భరించే కదా క్రైస్తవ్యంలోకి వచ్చారు. మరి ఆ బాధలన్నీ భరించి క్రైస్తవ్యంలోకి వస్తేనైనా గాని నెమ్మదిగా ఉండొచ్చు, ప్రశాంతంగా ఉండొచ్చు, ఆనందంతో ఉండొచ్చు, ఏ విధమైన వివక్ష ఉండదని ఆఖరికి ఇక్కడికి వచ్చేటప్పటికి ఇక్కడ కూడా అదే వివక్ష కనబడుతున్నప్పుడు ఇక ఎక్కడికి వెళ్ళాలంటారు చెప్పండి? ఎవరు క్రీస్తులోనికి రాగలరు? ఎవరు క్రీస్తును అంగీకరించగలరు? ఎవరు క్రైస్తవ్యం గురించి గొప్పగా